Welcome to VVB 9 news channel. NTR జిల్లా విజయవాడ దిశ సమావేశంలో పాల్గొన్న శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. జగ్గయ్యపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ మంగళవారం ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన దిశ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి ఎన్టీఆర్ జిల్లా పార్లమెంట్ సభ్యులు మరియు దిశ చైర్మన్ పర్సన్ కేశినేని శివనాథ్ అధ్యక్షతన వహించగా, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ మరియు దిశ మెంబర్ సెక్రటరీ అయిన లక్ష్మీషా సమీక్ష సమావేశానికి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల పురోగతి మరియు అమలును సమీక్షించడం జరిగింది. సమావేశంలో జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ముఖ్యంగా ఈ విషయాలను ప్రస్తావించారు. అమృత్ 2.0 పథకం ద్వారా తాగునీటి సరఫరా మెరుగుదల, స్మార్ట్ సిటీ అభివృద్ధి కార్యక్రమాల పురోగతి మరియు ప్రణాళికలు, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా కొనసాగేందుకు సంబంధిత శాఖల సమన్వయం అవసరమని ఆయన సూచించారు.
ఓన్ సైట్ కూడా కావాలని చెప్పి అడుగుతున్నారు.
అంటే సార్, కొత్తగా ఓన్ సైట్ మనకి 16,000 వచ్చినాయి సార్. డిమాండ్ సర్వేలో 1700 మన డిపిఆర్ పంపించాం సార్. అవి వస్తున్నాయి సార్.
శాంక్షన్ లేదు మేడం.
గ్రామీణ్ కాదు సార్.
మీకు
గ్రామీణ అయితే లేవు సార్.
గవర్నమెంట్ పట్టాలు ఇచ్చి తప్ప ఓన్ సైట్ కూడా శాంక్షన్ లేదు. ఓన్ సైట్ కూడా శాంక్షన్ కావాలి. ఎన్ని మన దగ్గరే వచ్చినాయా? మీకు తెలుసా, మన ముగ్గురు సర్పంచులు ధర్నా చేసి ఎంఈ ఆఫీస్ కూర్చున్నారు. ఐడియా ఉందా లేదా?
పేపర్లో కూడా వచ్చింది కదా సార్, ఐడియా ఉంది. నేను
ఐడియా అన్ని జిల్లాలు పోయారు కదా.
దాన్ని ఏదన్నా రిలాక్సేషన్ మీరు ఏదన్నా చేయాలంటే చేయండి. మళ్ళీ అదొక ఈ పబ్లిక్ ఇష్యూగా చేయొద్దు.
అలాగే సార్, అది ఇప్పుడు నా చేతిలో లేదు. కమిషనర్ గారికి నేను రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను.
అవసరమైతే నేను మాట్లాడతాను.
కమిషనర్ గారికి పంపిస్తాను.